నమస్తే, welcome to Rudra TV. Telangana రాష్ట్రంలో ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇటువంటి సమయంలో నిరుద్యోగులకు ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ శుభవార్త చెప్పారు. ఆర్టీసీ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఆయన ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచడానికి మార్గాలను అన్వేషించాలని సూచించారు. పెరుగుతున్న ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని, నష్టాలలో ఉన్న ఆర్టీసీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఆరంగర్లో అధునాతన బస్సు టెర్మినల్ నిర్మాణం కోసం ఆర్టీసీ, పోలీస్ శాఖల భూ బదలాయింపులపైన చర్చించాలి అన్నారు. నగరంలో కొత్త బస్సు డిపోలకు స్థల పరిశీలన చేసి జిల్లా కలెక్టర్తో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. అలాగే త్వరలో నిరుద్యోగులకు సంబంధించి ఒక శుభవార్త చెప్పిన ఆయన వచ్చే నెలలో జాబ్ నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. ఇప్పటికే ఆర్టీసీలో 1000 మంది డ్రైవర్లు, 743 మంది శ్రామిక్ పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. త్వరలోనే ఈ పరీక్షలను కూడా నిర్వహించనున్నారు. ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ పూర్తి కాగా పరీక్షలకు సమాయత్తమవుతున్నారు. ఇక ఇదే సమయంలో ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ మరో శుభవార్త చెప్పారు. మరో నెలలో మరో కొత్త నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆర్టీసీలో 114 supervisor trainee, 84 traffic supervisor trainee పోస్టులను భర్తీ చేస్తామని ఆయన పేర్కొన్నారు. టీజీపీఎస్సీ లేదా పోలీస్ బోర్డు ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తామని ఆయన వివరించారు. ఇక కారుణ్య నియామకాల కింద చేరిన కండక్టర్లకు ఉన్న 3 ఏళ్ల ప్రొవిజన్ను 2 ఏళ్లకు తగ్గించే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతేకాదు, బస్సు ప్రమాదాలను తగ్గించడానికి మానిటరింగ్ సిస్టమ్ను అమలు చేయాలని సూచించారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు, ఇతర ఉద్యోగులతో జూమ్ సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలకు తగ్గట్టు ఫోర్త్ సిటీలో బస్సు టెర్మినల్ ఏర్పాటు, బస్సు సౌకర్యాలపై అధ్యయనం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.